మహాభారత యుద్ధం అనంతరం ధర్మరాజు యుధిష్ఠిరుడు అశ్వమేధ యాగం చేపట్టాడు. ఆ యాగానికి సంబంధించిన గుర్రం దేశంలో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఎవరూ దానిని ఆపకూడదు. ఎవరైనా దాన్ని ఆపితే అర్జునుడు వారితో యుద్ధం చేసి విజయం సాధించాలి. ఇదే ఆచారం. ఆ గుర్రం అలా వెళుతూ వెళుతూ ఒకసారి మణిపురం రాజ్యంలోకి ప్రవేశించింది. అక్కడ బభ్రువాహన రాజుగా ఉన్నాడు. అతను అర్జునుని కుమారుడు. ముందు వనవాస కాలంలో అర్జునుడు మణిపురదేశానికి వెళ్లి అక్కడి రాజకుమార్తె చిత్రాంగదను వివాహం చేసుకున్నాడు. కాని ఒక ఒప్పందం ప్రకారం వారిద్దరికీ జన్మించిన కుమారుడు మణిపురం నుంచే రాజ్యాన్ని పాలించాలి, హస్తినాపురం తాలూకు సంబంధం ఉండకూడదు. అందుకే అర్జునుడు ఆమెను తన కుమారుడిని విడిచిపెట్టి వెళ్లిపోయాడు. ఆ తర్వాత బభ్రువాహన తల్లి చేతిలోనే శిక్షణ పొంది శాస్త్రజ్ఞానం, శస్త్రవిద్యలో ప్రావీణ్యం సాధించాడు. ధర్మానికి కట్టుబడి ఉన్న పాలకుడిగా ఎదిగాడు. ఆయన స్వభావం శాంతమైనదే అయినా యుద్ధానికి వచ్చేసరికి వీరాధి వీరుడు. ఇప్పుడు తనకు ఎదురుగా ఉన్నవాడు తన తండ్రేనని తెలిసినా ధర్మమే ముందు అన్న నమ్మకంతో బభ్రువాహన తండ్రితో యుద్ధం చేశాడు. అర్జునుడు బలంగా పోరాడినా ఒక శాపం ప్రభావం వలన చివరికి తన కుమారుడి చేతిలో మరణించాడు. అప్పుడు అర్జునుని ఇంకొక భార్య అయిన నాగకన్య ఉలూపి అక్కడికి వచ్చి తన దగ్గర ఉన్న సంజీవని మణి సహాయంతో అర్జునుని తిరిగి బ్రతికించింది.